ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రం గురించి తెలుసుకోబోతున్నాం. తెలుగు అనువాదము. అనువాదకులు ఎవరంటే మామిడిపూడి వెంకటరంగయ్య 1981లో రచించారు. Andhra University Press, Waltair, Visakhapatnam 53033003. ద్వితీయ ముద్రణ 1000 పత్రులైనాయి. ప్రథమ ముద్రణ 1968లో అయింది, ఫిబ్రవరి 1981లో. గ్రంథకర్తేత ప్రచురితం. ACC number 571, Andhra University series number 164. వెల అప్పట్లో 50 రూపాయలు. ఈయన మనకి రచించింది ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారు. పరిచయం. పూజ్యులు మామిడిపూడి వెంకటరంగయ్య గారు శాస్త్రము రెండవ ముద్రణ అచ్చువేసే అవకాశం కళా పరిషత్తుకు లభించింది. ప్రచురించడానికి విశ్వకళా పరిషత్తు పెద్దదైకున్నది, అమర్చుకున్నది. ఇటువంటి ప్రమాణికమైన ప్రచురణను తెలుగు వారికి అందించగలగడం ఆంధ్ర విశ్వకళా పరిషత్తుకు గర్వకారణం. ఈ ప్రచురణకు మాకు అవకాశం ఇచ్చిన ఆచార్య వెంకటరంగయ్య గారు కుటుంబానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అయితే ఈ రెండవ ముద్రణ వెంకటరంగయ్య గారు జీవితకాలంలోనే పూర్తి చేయలేకపోయినందుకు విచారిస్తున్నాం. రాజనీతిని గురించి నేడు విపులమైన చర్చ జరుగుతున్నది. త్వరితగా గతిని మారుతున్న మానవ సమాజం రాజనీతిలో సంకృత భావాల కొరకై నిరంతరం అన్వేషణ జరుగుతూ ఉన్నది. అట్టి పరిస్థితులలో ప్రాచీన రాజనీతి, దండనీతి, అర్థశాస్త్రం ఎలా ఉండేదో తెలుసుకోవడం అవసరం కదా. పునాదుల మర్మమెరగని పిమ్మటనే భవన నిర్మాణం జరగాలి. కౌటిల్యుని అర్థశాస్త్రం భారతీయ రాజనీతికి ఒక వెలుగు దివ్య.
ఒక మార్గదర్శి. దానిని గురించి అనేకమైన పరిశీలనలు జరిగినాయి. తెలుగువారికి ఆ కాంతి పుంజాన్ని అందించిన ఆచార్య వెంకట రంగయ్య గారు అభినందనీయులు. కౌటిల్యుని దండనీతి రాజనీతి వెంకట రంగయ్య గారు లేఖిని ద్వారా సౌలభ్యాన్ని సంతరించుకున్నది. అందుకనే ఈ గ్రంథానికి అంతటి విలువ, ప్రాచుర్యం వచ్చినాయి. భావన ప్రపంచానికి, విజ్ఞాన వీధులకు గొప్ప వెలుగును ప్రసాదించి చరిత్రలో కలిసిపోయిన ఆచార్యుల వారికి స్మరించుకుంటూ వారి రచన రెండవ ముద్రణ తెలుగు వారి ముందు ఉంచుతున్నాం. వాల్తేరు, మార్చి 30, 1981. ఆవుల సాంబశివరావు, ఉపాధ్యక్షులు, ఆంధ్ర విశ్వవిద్యాలయం. ప్రథమ ముద్రణ పీఠిక. కౌటిల్యుడు 2300 సంవత్సరములకు పూర్వము సంస్కృత భాషలో రచించిన అర్థశాస్త్రమును అను రాజనీతి గురించి గ్రంథమును 1923లో పూజ్యులు శ్రీ ఆకుండి వెంకట శాస్త్రి గారిని నేనును కలిసి తెనిగించి ప్రచురితమైనది. దానిని ప్రతులన్నీయు ఖర్చుగుట చేత దానిని తిరిగి ముద్రించవలసిన అవసరం ఏర్పడినది. కానీ ఆ తెనిగింపు సంస్కృతమయుట చేతను అనువాదంలో వ్యాఖ్యానము చేర్చని కారణము చేతను దానిని యథాతథముగా ముద్రించుట కంటే సంస్కృత గ్రంథమును శిష్ట వ్యవహార భాషల్లోనికి తెనిగించి ముద్రించుట వాంఛనీయమని మిత్రులు కొందరు సూచించిరి. వారి సూచనతో నేను కూడా ఏకీభవించితిని. మూల.